అందరికీ నమస్కారం అండి. ఆ, ఈరోజు మనం సాహితీ రంగంలో ఆ, స- ఎన్నో విశిష్ట సేవలు అందించిన శ్రీ ప్రతాప్ కుమార్ గారితో కలిసి మనం మాట్లాడదామండి. సార్ నమస్కారం అండి.
నమస్తే సార్.
ఈరోజు అంబేద్కర్ జయంతి. అందులో మన ఫిలంథ్రోపిక్ సొసైటీ వారి ఆధ్వర్యంలో ఎనిమిదవ వార్షికోత్సవ అవార్డు ఫంక్షన్ జరుగుతుంది.
సార్,
దీని గురించి ఒక మాటలో మీరు
మన ఫిలంథ్రోపిక్ సొసైటీ ఆధ్వర్యంలో అద్దంకి రాజీవ్ గారు అనేకమైనటువంటి సాహిత్య సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ మట్టిలో మాణిక్యాలందరినీ వెలికి తీస్తూ ప్రతిభకు పట్టాభిషేకం చేయాలనే ఉద్దేశంతో అందరికీ పురస్కారాలు అందజేయడం జరుగుతుందండి. వారు అభినందనీయులు.
శ్రీ శ్రీ కళావేదిక గురించి, మీ సాహిత్య సేవల గురించి తెలియజేయండి.
మా శ్రీశ్రీ కళావేదిక ఆధ్వర్యంలో ఇరు తెలుగు రాష్ట్రాలు అనేకమైనటువంటి సాహిత్య కార్యక్రమాలు నిర్వహిస్తూ ఇప్పుడు మేము నూట ముప్పై ఐదు జాతీయ శతాధిక కవి సమ్మేళనాన్ని ఉభయ తెలుగు రాష్ట్రాల్లో నిర్వహించడం జరిగింది. మా శ్రీశ్రీ కళావేదిక కమిటీ సభ్యులందరూ కూడా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో అన్ని జిల్లాల్లో కూడా విరివిరిగా మా కార్యవర్గాలు పనిచేస్తూ తెలుగు సాహిత్యాన్ని, తెలుగు సంస్కృతిని, తెలుగు భాషను పరిరక్షించాలనే ఉద్దేశంతో కవిత్వాన్ని, సాహిత్యాన్ని పల్లెలకు తీసుకువెళ్లాలనే ఉద్దేశంతో మా సంస్థ పనిచేస్తుంది. ప్రతిభ ఉండి ప్రోత్సాహం లేనటువంటి కవులను, కళాకారులను వెలికి తీసి వారి ప్రతిభకు పట్టాభిషేకం చేయాలనే ఉద్దేశంతో మా శ్రీశ్రీ కళావేదిక ఉభయ తెలుగు రాష్ట్రాలతో పాటు ఇతర దేశాల్లో కూడా పనిచేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తుంది.
point out news మన కోసం, మన ముందు తరాల కోసం.
హలో, అందరికీ నమస్కారం. Please like, subscribe Point Out News. Thank you.
నేను మీ రోహిణి. point out news channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి పాయింట్స్ అన్నీ మీకు ఇందులో దొరుకుతాయి. Thank you.
Point out news ప్రేక్షకులందరికీ నా నమస్కారాలండి. నేను మీ సురేష్ వర్మ. Please like, share and subscribe. Thank you.
Hi అండి, అందరికీ నమస్కారం. నేను సింగర్ సమీరా భరద్వాజ్ని. Subscribe, like and share Point Out News.
Hello, Point Out News viewers. Uh, thank you for watching.
Hi అండి, hi Point Out News, please subscriber.